హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్, స్కూల్ లైఫ్ సినిమా డైరెక్టర్ అండి. నేను జిల్లా వైజ్గా నేను వీడియోలు చేసి పెడుతున్నాను. మన జిల్లా వైజ్గా థియేటర్ మన స్కూల్ లైఫ్ సినిమా లక్ష రూపాయలు బాగా ఇవ్వాలనుకున్నాను కాబట్టి ప్రతి ఊరు మెన్షన్ చేసి పెడుతున్న వీడియో. ఈ వీడియో వచ్చేసి మన కలికిరి అండి. కలికిరి ప్రజలారా, మన ఊళ్ళో థియేటర్ ఉందా? లక్ష రూపాయలకే బాక్స్ ఇచ్చేస్తానండి మన ఊరు ప్రజలకి. సో ఈ సినిమా డబ్బు కోసం కాదండి నేను చేసేది. రేపు పొద్దున్న మీరు 10 రూపాయలు డబ్బులు సంపాదించుకున్న తర్వాత మీరు మేము కలిసి ఇంకో సినిమాకి సపోర్ట్గా ఉంటారనే ఆశయంతో చేస్తున్నాను. అలాగే 175 MM క్రౌడ్ ఫండింగ్తో చేసిన సినిమా అండి. ఇది గెలవాలి, అందరి ఆశయాలు నా మీద ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా గెలిపిస్తారనుకుంటున్నాను. అలాగే కలికిరి లోకల్ యాప్స్కి నేను కొలాబరేషన్ పెడతాను, యాన్సర్ చేయండి. మన కలికిరి ప్రజలంతా ఈ వీడియో షేర్ చేయండి. మీకు థియేటర్లో నేను మీకు లక్ష రూపాయలకే బాక్స్ ఇస్తాను. మీరు థియేటర్ మాట్లాడుకుంటే చాలండి. మన ఊరికి వచ్చి ప్రచారం చేసి సినిమాని థియేటర్కి వచ్చేలా చేస్తాను. ఎందుకంటే నాకు లక్ష రూపాయలు కట్టిన వ్యక్తి నష్టపోకూడదండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి.
రివ్యూ చేశాను, చాలా బాగుంది.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటర్ అయిన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం. ఇది కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసు వచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటే రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం.